హైదరాబాద్ నగరంలో వేడి మొదలైపోయింది. సుమారు నలభై డిగ్రీల సెల్సియస్కు హైదరాబాద్ నగర ఉష్ణోగ్రతలు చేరుకున్నాయి. దీనికి తోడు కాలుష్యం నగరవాసులను మరింత వేడెక్కిస్తోంది. ఈ కాలుష్యం కారణంగా కూడా ఈ ఎండ తీవ్రత ఈరోజు పెరిగిపోతోంది. ఇటువంటి పరిస్థితుల్లో హైదరాబాద్ నగరంలో నీటి సరఫరా మరియు విద్యుత్ శక్తి సరఫరాకు సంబంధించి పలు ఇబ్బందులు ప్రజలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ముఖ్యంగా మంజీరా, కృష్ణా జలాలపై ఆధారపడి హైదరాబాద్కు సంబంధించిన నీటి సరఫరా జరుగుతోంది. అయితే కృష్ణా జలాలు ఎక్కడి నుండి అయితే వస్తాయో, నాగార్జున సాగర్ నుండి వస్తాయో, నాగార్జున సాగర్ ఈరోజు అడుగంటిపోతోంది. నాగార్జున సాగర్ అడుగంటి పోవడం వల్ల నాగార్జున సాగర్ నుంచి నీటి లభ్యత వేసవి మొత్తం ఎంత మేర ఉంటుంది అన్నది అంచనా వేయడంలో ఈరోజు అధికారులు నిమగ్నమయ్యారు. నీటి సరఫరాకు ఇబ్బంది రాకుండా ఎలాంటి చర్యలు తీసుకోవాలి అన్న విషయంపై చర్చిస్తున్నారు. ఇప్పటికే నీటి సరఫరాను కొంతమేర నియంత్రించే ప్రయత్నం చేస్తున్నారు. దీంతో నగరంలో నీటి సరఫరాకు కొంత ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడ్డాయి. గతంలో లాగా కాకుండా నీ తక్కువ నీటిని ఈరోజు జలమండలి సరఫరా చేస్తున్నట్లు సమాచారం. ఇక గోదావరి జలాలు ఎలా ఎప్పుడు అందుతాయి అనేది ఇంకా ప్రశ్నార్థకంగానే ఉంది. దాని మీద పూర్తి స్థాయి అవగాహన ఈరోజు లేదు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో గోదావరి జలాలను కూడా హైదరాబాద్ నగరానికి తరలించాలని కాళేశ్వరం ప్రాజెక్టులో దీన్ని ఒక భాగంగా చేశారు. కానీ అది పూర్తిగా అమలు కాలేదు. ఇప్పుడు ఆ మొత్తం ప్రాజెక్టే గందరగోళంలో పడిన వేళ గోదావరి జలాలు ఎంత అందుతాయో తెలియని పరిస్థితి, ఎలా అందుతాయో కూడా స్పష్టంగా చెప్పలేని పరిస్థితి. ఈ నేపథ్యంలో రాబోయే రోజుల్లో నగరంలో తాగునీటికి, ఎందుకంటే ఎండలు పెరుగుతున్న వేళ వేడి ఎక్కువ అవుతున్న సందర్భంలో తాగునీటికి ఇబ్బందులు తప్పేలా కనిపించడం లేదు. ముఖ్యంగా కృష్ణా జలాల మీద ఆధారపడిన ప్రాంతాలకు తగినంత నీటి సరఫరా జరుగుతుందో లేదో చెప్పలేని పరిస్థితి. ఈ మొత్తం వ్యవహారంపై భవిష్యత్తు ప్రణాళిక ఏమిటి, ఎలాంటి చర్యలు తీసుకున్నారో కూడా ఇంకా జలమండలి అధికారులు తేల్చి చెప్పడం లేదు. ఇక విద్యుత్ శక్తి సంబంధించి హైదరాబాద్ నగరానికి అవసరమైన విద్యుత్తు వినియోగం డిమాండు పెరుగుతున్న వేళ ఈ డిమాండ్కు అనుగుణంగా విద్యుత్ శక్తి సరఫరాను చేయడానికి విద్యుత్ శక్తి సంస్థలు సంస్థలు తీవ్రంగా ప్రయత్నిస్తున్నాయి. అయితే నానాటికి పెరిగిపోతున్న వేడి కారణంగా విద్యుత్ డిమాండు ఎన్నడూ లేని విధంగా పెరిగే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఇప్పటికే ఓవర్లోడ్ను అడ్డుకోవడానికి వీలుగా ట్రాన్స్ఫార్మర్లను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ట్రాన్స్ఫార్మర్లను సరిచేసుకుంటూ ముందుకు వెళ్తున్నామని విద్యుత్ శక్తి అధికారులు చెప్తున్నారు. అయితే ఇంకా మార్చి రెండవ వారం పూర్తి కాకముందే ఇంత వేడి పెరిగిన వేళ రాబోయే రోజుల్లో మరింత ఎండ తీవ్రత పెరిగే సందర్భంలో ఏసీల వినియోగము, ఇతరత్రా విద్యుత్ శక్తి వినియోగం పెరిగే సందర్భంలో దానిని ఎలా అధిగమించాలి అన్నది ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ముందున్న ఒక ప్రధానమైన సమస్య. ముఖ్యంగా హైదరాబాద్ నగరానికి సంబంధించిన డిమాండును ఎలా అందుకోవాలనే విషయంలో తెలంగాణ ప్రభుత్వం మల్లగుల్లాలు పడుతున్నట్లు తెలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ రాబోయే వేసవి హైదరాబాద్ నగరానికి కొంత ఇబ్బందికరంగా పరిణమించే అవకాశాలు లేకపోలేదు. అటు తాగునీరు, ఇటు విద్యుత్ శక్తికి సంబంధించిన అంశాలలో కొన్ని అవరోధాలు ఏర్పడే అవకాశము లేకపోలేదు. పెరుగుతున్న డిమాండును, పెరుగుతున్న అవసరాలకు అనుగుణంగా ఈ రెండింటినీ ప్రజలకు అందుబాటైన రీతిలో అవసరమైన చోట ఎలా సరఫరా చేస్తారన్న ప్రణాళికలు ఇప్పటి నుండే అధికారులు రూపొందించకపోతే రాబోయే నెల ఏప్రిల్, మే, జూన్ మాసాలు వచ్చేసరికి దీనికి సంబంధించిన ఇబ్బందులు ఖచ్చితంగా పెరిగే అవకాశం ఉంది.